మహోన్నతుడైన దేవుడికి మహిమ కలుగును గాక. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం 4వ వచనం చదువుకుందాం. అప్పుడు ఎర్రనిదైన వేరొక గుర్రము బయలుదేరెను. మనుషులు ఒకనినొకడు చంపుకొనున్నట్లు భూలోకంలో సమాధానం లేకుండా చేయుటకు ఈ గుర్రం మీద కూర్చున్న వానికి అధికారం ఇయ్యబడెను. మరియు అతనికి ఒక పెద్ద ఖడ్గం ఇయ్యబడి ఉండెను. హల్లెలూయా. అప్పుడు ఎర్రనిది వేరొక గుర్రం బయలుదేరిందట. ఎరుపు రంగు దేనికి సాదృశ్యం అంటే ప్రియ దేవుని బిడ్డలారా, పాపమునకు సాదృశ్యముగా ఉన్నది. ఎర్రనిది ఒక గుర్రం ఎక్కబడి ఉన్నాడట ఒకడు, వాడికి అధికారం ఇవ్వబడిందట. దేని మీద అధికారం ఉందంటే లోకం మీద అలజడి సృష్టించడానికి, లోకం మీద వివాదాలు కలిగించడానికి, లోకం మీద నిందలు వేయడానికి, లోకంలో కలహము రేపడానికి, లోకాన్ని అలజడి కలవరం సృష్టించడానికి వాడికి అధికారం ఇవ్వబడిందట. ప్రస్తుతం జరుగుతున్నది అదే ప్రియ దేవుని బిడ్డలారా. ప్రకటన గ్రంథ సారాంశం ఏంటంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకం మీద జరగబోయే వాటిని వివరించడం కొరకు ప్రకటన గ్రంథం నిరూపించబడి ఉన్నది, రూపించబడి ఉన్నది, రాపించబడి ఉన్నది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఎర్రనిదైనటువంటి ఒక గుర్రము ఎక్కి ఉన్నాడట అతను. అతడు ఏం చేస్తున్నాడట? ఒకనినొకడు మనుషులు చంపుకున్నట్లు భూలోకంలో సమాధానము లేకుండా చేయుటకు అతడికి అధికారము ఇయ్యబడి ఉన్నదట. ఒక పెద్ద ఖడ్గము కూడా వాడికి ఇయ్యబడి ఉన్నదట ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే యెషయా గ్రంథం 1వ అధ్యాయం 18వ వచనం రాయబడుతుంది, రండి మన వివాదము తీర్చుకుందుము, మీ పాపములు ఎర్రని వైనను అవి హిమము వలె తెల్లని వగును అని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎరుపు రంగు దేనికి సాదృశ్యంగా ఉందంటే పాపమునకు సాదృశ్యంగా ఉంది, మాట వినని తనానికి సాదృశ్యంగా ఉన్నది, తిరుగుబాటుకు సాదృశ్యంగా ఉన్నది, అది కలవరానికి, గలిబిలికి, రోగాలకు, అలజడికి, సమాధాన లేమికి కారణమైంది. కనుక ఎరుపు రంగుని ధరించిన ఒక గుర్రం ఎక్కి ఉన్నాడట. ఎర్రటి రంగుని ధరించినటువంటి ఎర్రని గుర్రాన్ని ఎక్కి బయలుదేరాడట. లోకంలో అలజడిని, కలవర.